Everyone, welcome to RSM vlogs. ఈరోజు మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకుని మరి మీకోసం ఈ పెయిన్ బామ్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇది లెగ్ పెయిన్స్కి అయితే చాలా బాగా తగ్గుతుంది. సో హ్యాండ్ పెయిన్స్ కానీ లెగ్ పెయిన్స్ కానీ ఇది రాసుకుని తర్వాత హాట్ వాటర్ వేసుకుంటే చాలా బాగా తగ్గుతుందండి. చిన్నపిల్లలు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. సో దీనికోసం అయితే కనుక మైనం, అదే కొవ్వొత్తులు ఉంటాయి కదా, ఆ మైనం 50 గ్రాములు తీసుకున్నాను. అండ్ పుదీనా 50 గ్రాములు, మీకు ఆయుర్వేదం షాప్లో అమ్ముతారండి, అవైలబుల్గానే ఉంటుంది. సో దాంతోపాటు వాము పువ్వు, ఇది కూడా ఆయుర్వేదం షాప్లో ఉంటుందండి. సో వ్యాజ్లైన్ మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. దీని తర్వాత వ్యాజ్లైన్ కూడా 2 తీసుకున్నాను అనమాట నేను, 5 రూపీస్ ఇవి. వాము పువ్వు కూడా 50 గ్రాములే. సో ముద్ద కర్పూరం దేవుడికి వెలిగిస్తాం కదా, అది ముద్ద కర్పూరం 80 గ్రామ్స్ తీసుకున్నాను. అండ్ కోకోనట్ ఆయిల్ కూడా, దాంతోపాటు కోకోనట్ ఆయిల్ వచ్చి 100 గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ కోకోనట్ ఆయిల్లో వీటన్నిటిని వన్ బై వన్ ఇలా మిక్స్ చేస్తున్నాను. ముద్ద కర్పూరం అది అండ్ ఆల్సో పుదీనా, వాము పువ్వు ఇవన్నీ కూడా కొంచెం చితగొట్టి పొడిలా చేసుకుని ఇందులో యాడ్ చేసుకుని త్వరగా కరుగుతాయి. అండ్ వ్యాజ్లైన్ కూడా వేసేస్తున్నాను దీంట్లోనే మైనం కూడా యాడ్ చేసేస్తున్నానండి లాస్ట్లో. సో ఇవన్నీ కూడా డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా వెయిట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఆయిల్లో కరిగిపోవాలన్నమాట, మిక్స్ అయిపోవాలి. మీకు మొత్తం అంతా ఒక లిక్విడ్లా వచ్చేస్తుంది అనమాట. మేము చేసుకునే దాంట్లో కోకోనట్ ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాము, ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కదా, మాయిశ్చరైజేషన్ కింద ఉంటుంది. ఎక్కువ మా మదర్ లెగ్స్కి అదే కాళ్ళ నొప్పులకి అయితే యూజ్ చేస్తారు ఎక్కువ. సో అందుకనే కోకోనట్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేసామన్నమాట. మీకు ఆయిల్నెస్ అది ఉండకుండా ఉండాలంటే కనుక కోకోనట్ ఆయిల్ తగ్గించి వేసుకోండి. అండ్ వ్యాజ్లైన్ కూడా ఒక తగ్గించుకోండి, సరిపోతుంది. మిగతా అన్నీ ఈక్వల్గా తీసుకోండి, 50-50 గ్రామ్స్. మొత్తం ఆయిల్లో మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా బాటిల్లో తీసుకుని స్టోర్ చేసుకోండి. ఇవి కాసేపటికే మీకు గడ్డ కట్టేస్తాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.